హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బందిపోటు భైరవన్న. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొలిపే ఈ శ్మశానంలో అతి కఠినమైన శ్రమల కోర్చగల నీ శక్తి సామర్థ్యాలను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతున్నది. బహుశా ఇందుకు కారణము నువ్వు ప్రజాపాలనలో అనుసరించే తిరుగులేని న్యాయ ధర్మసూత్రాలు కావచ్చు. అయితే ఒక్కొక్కసారి కొందరు రాజులు ఏదో తాత్కాలికమైన మానసిక బలహీనత కారణంగా తాము అంతవరకు అమలు పరుస్తున్న న్యాయసూత్రాలకి, శిక్షాస్మృతులకు భిన్నమైన నిర్ణయాలు చేస్తుంటారు. ఇందుకు ఉదాహరణగా బందిపోటు భైరవన్న కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము మందార దేశాన్ని మణిధ్వజుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ధైర్య సాహసాలు, వివేకము గల రాజు. న్యాయ పరిపాలనకు ఆయన పెట్టింది పేరు. ఆయన కాలంలో శిక్షాస్మృతి అతి కఠినంగా ఉండేది. పట్టుబడిన దొంగల చేతులను నరికించేవాడు, బందిపోటులను ఉరితీయించేవాడు. అయినప్పటికీ దేశంలో బందిపోటుల బెడద తప్పలేదు. మందార దేశానికి పక్కనే ఉన్న సౌవీర దేశానికి మధ్య పెద్ద అరణ్యం ఉన్నది. ఆ అరణ్యంలో ఉన్న బందిపోటుల కారణంగా ప్రజలు నానా యాతనలకు గురైతూ ఉండేవాళ్ళు. మణిధ్వజుడి సైనికులు ఆ బందిపోట్లను పట్టుకోవటానికి అనేకసార్లు ప్రయత్నించి విఫలులయ్యారు. దానికి కారణము ఆ కీకారణ్యంలో బందిపోట్లకు అనేక రహస్య స్థావరాలుండటమే. ఆ అరణ్యంలో ఉన్న భైరవన్న ఒక పెద్ద బందిపోటు. తండ్రి చనిపోయినాక అతి చిన్న వయసులోనే వాడు బందిపోటు దొంగలకు నాయకుడయ్యాడు. దారులు కాచి దోచటము వాడికి వెన్నతో పెట్టిన విద్య. ధనికులెవరైనా అరణ్య మార్గాన వెళుతున్నారని తెలిస్తే వీలు చూసుకొని వాళ్లపై తన ముఠాతో పడి డబ్బు కొల్లగొట్టేవాడు. ఒకసారి భైరవన్న అనుచరులు ఒక మునిని మారువేషంలో ఉన్న రాజుగారి గూఢచారి అన్న అనుమానంతో వాడి దగ్గరకు తీసుకుని వచ్చారు. ఆయన మునే అని నిర్ధారణ అయ్యాక భైరవన్న మునిని అరణ్యం దాటించి వదిలివేయమని తన అనుచరులను ఆదేశించాడు. ముని అక్కడి నుంచి కదలక భైరవన్నతో, నాయనా, నేను కావాలనే ఈ దుర్గమమైన అరణ్యంలోకి వచ్చాను. నేను ఒకానొక యోగ సాధనలో ఉన్నాను. దానికి ఏకాగ్రత అవసరం. నేను ధ్యానంలో ఉన్నప్పుడు నన్నెవరూ పలకరించరాదు. అయితే నేనింతకు మునుపు ఎక్కడ యోగముద్రలో కూర్చున్నా దారిని పోయేవాళ్ళు తరచూ చూడవచ్చి ప్రశ్నలతో వేధించుతూ నా ఏకాగ్రతను భంగపరిచేవారు. కొంతకాలం పాటు నీ రహస్య స్థావరంలో నేను తపస్సు చేసుకోవటానికి తగిన ఏర్పాట్లు చేయగలవా అన్నాడు.
భైరవన్న ఇందుకు అంగీకరించి మునికి కావలసిన ఏర్పాట్లు చేసి ఆయన అవసరాలని తనే స్వయంగా చూడసాగాడు. ముని తపస్సు నిర్విఘ్నంగా సాగింది. ఒకనాడు ముని భైరవన్నను పిలిచి, నాయనా, వేసవికాలం వచ్చింది. నేను హిమాలయ పర్వతాలకు వెళ్ళాలి. నీ శుశ్రూషలు, ప్రవర్తన నాకెంతో ఆనందం కలిగించింది. నాకు బాధ కలిగించేది నీ వృత్తే. పరుల సొమ్ము దోచుకోవటం పాపమని నీకు తెలియదా? పొట్టపోసుకోవటానికి ఎన్ని మార్గాలు లేవు. అతి హీనమైన ఈ జీవిత మార్గాన్ని వదులుకో అని హితబోధ చేశాడు. దానికి భైరవన్న, స్వామి, పాపమేదో పుణ్యమేదో నాలాంటి వాడికేం తెలుస్తుంది? మా తాత తండ్రుల నుంచి మా వృత్తి ఇదే. నాకు కత్తి యుద్ధం తప్ప ఇంకో విద్య రాదు. నన్ను రాజుగారు సైనికుడిగా పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఆయనకు దొరికిన దొంగలను కఠినంగా శిక్షించడం తప్ప బాగుపరచాలన్న యోచన ఉందా అని నిట్టూర్చాడు. ముని భైరవన్నను మార్చాలని శతవిధాలా ప్రయత్నించి అవి విఫలమయ్యాక వాడితో, నాయనా, నాకు తోచింది నీకు చెప్పాను. ఇక నీ ఇష్టం. నువ్వు నాకెంత సేవ చేశావో నీకొక ప్రత్యుపకారం చేయదలిచాను. నాకు తెలిసిన మంత్రం ఒకటి నీకు ఉపదేశిస్తాను. దానిని జపించిన వెంటనే నువ్వు శిశువుగా మారిపోతావు. నీ జీవితాన్ని మళ్ళీ పుట్టుక నుంచి మొదలు పెడతావు. అయితే తిరిగి భైరవన్నగా మాత్రం మారలేవు. ఇది గుర్తుంచుకొని అవసరం వచ్చినప్పుడు మంత్రాన్ని జపించు అని ముని భైరవన్నకు మంత్రాన్ని ఉపదేశించాడు. ఇలా ఉండగా ఒకసారి సౌవీర దేశానికి ధన సహాయం కావలసి వచ్చినప్పుడు మందార దేశపు రాజు మణిధ్వజుడు ధనాన్ని మెరికల్లాంటి సైనికులతో తన దళపతిని తోడిచ్చి పంపించాడు. అయితే ఆ ధనము సౌవీర దేశం చేరలేదు. దళపతి సైనికులు ఏమైంది తెలియరాలేదు. ఇది అరణ్యంలోని బందిపోటుల పనే అని మణిధ్వజుడు నమ్మాడు. ఆయన పెద్ద ఎత్తున సైన్యాన్ని సమీకరించి దానికి తానే నాయకత్వం వహించి అరణ్యంలోని బందిపోట్ల స్థావరాల్ని చుట్టుముట్టాడు. భైరవన్న దొరికిపోయాడు. వాడిని రాజు విచారణ జరిపినప్పుడు దళపతితో పంపిన ధనం విషయము తనకు తెలియదన్నాడు. కాని తను బందిపోటును కాదని మాత్రము అనలేదు. మణిధ్వజుడు భైరవన్న మాటలు నమ్మినా నమ్మకపోయినా వాడు బందిపోటుగా అరణ్యంలో పట్టుబడటం వలన వాడికి ఉరిశిక్ష విధించాడు. శిక్ష ఒక వారం రోజులలో అమలు జరగవలసి ఉన్నది. ఈలోగా వాణ్ణి కారాగారంలో ఉంచారు. భైరవన్న తన దుస్థితికి కుమిలిపోసాగాడు. ఆ సమయంలో వాడికి ముని ఉపదేశించిన మంత్రం జ్ఞాపకం వచ్చింది. తెల్ల తెల్లవారుతుండగా కారాగార రక్షకుడు తన భటులతోనూ తలారితోనూ వచ్చి కారాగారం తలుపులు తెరిచాడు. భైరవన్నను నిద్రలేపటానికి దుప్పటి తొలగించగానే దాని క్రింద ఒక చంటి బిడ్డ కనిపించాడు. ఆ పసివాడు కేరికేరుమనగానే వాళ్ళందరూ తుళ్ళిపడ్డారు. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. తప్పించుకుపోవటానికి ఇంకో మార్గం లేదు. కారాగారాధిపతి పసిబిడ్డని ఎత్తుకొని పరీక్షగా చూశాడు.
ఆ పాప కుడి చెంప మీద మచ్చొకటి కొట్టొచ్చినట్లు కనపడింది. భైరవన్న కుడి చెంప మీద కత్తిగాటున్నట్లు అతడికి గుర్తుకు వచ్చింది. ఆ బిడ్డలో భైరవన్న పోలికలు అనేకం ఉన్నాయి. భైరవన్న పసివాడిగా మారాడనటంలో ఎటువంటి సందేహానికి తావులేదు. అయితే రాజుగారు ఉరితీయమన్నది భైరవన్నను. వాడికి బదులుగా ఉన్న పసిపాపను ఏం చేయాలి? పసిపాపను తలారికిచ్చి శిక్ష అమలు చేయాలా? కారాగార రక్షకుడికి ఏం చేయాలో తోచలేదు. రాజు మణిధ్వజుడు కొలువు తీరి ఉన్న సమయంలో కారాగారాధిపతి పసివాడితో అక్కడికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. మణిధ్వజుడు సభ అభిప్రాయం అడిగాడు. అప్పుడు వర్తక ప్రముఖుల్లో ముఖ్యుడైన ప్రమోదగుప్తుడు అనే ఆయన లేచి, మహారాజా, ఈ పసివాడి రూపంలో ఉన్నవాడు నిస్సందేహంగా బందిపోటు భైరవన్న. నిర్భేద్యమైన మందారదేశ కారాగారం నుంచి ఈనాటి వరకు ఎవరైనా తప్పించుకోగలిగినారా? ఏ మాయా మంత్రాల సాయంతోనో భైరవన్న శిక్ష తప్పించుకోవాలని చూస్తున్నాడు. తర్వాత వాడు భైరవన్నగా మారగలడు. తమరు బందిపోటుకు విధించదగిన శిక్ష విధించారు కనుక పసివాడి రూపంలో ఉన్న భైరవన్నను ఉరి తీయవలసిందే. పసివాడు అను కనికరించి తమరు వదిలేస్తే ముందు ముందు మంత్రతంత్రాల సహాయంతో నేరస్తులు ఇలా మారి శిక్షలు తప్పించుకోవచ్చు. వీడిని పసివాడని వదిలివేయటమంటే మన శిక్షాస్మృతిని మనమే అపహాస్యం చేసినట్లయితుంది. కనుక పసివాడని కనికరించక ఈ రూపంలో ఉన్న బందిపోటు భైరవన్నను ఉరి తీయటం న్యాయపద్ధతి అవుతుంది అన్నాడు. మణిధ్వజుడు కొద్దిసేపు ఆలోచించి పసివాడు శిక్షార్హుడు కాదని చెప్పటమే కాక వాడు తన అంతఃపురంలో పెరుగుతాడని సభకు తెలియబరిచాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నాకు మణిధ్వజుడి న్యాయ నిర్ణయం గురించి అనేక సందేహాలున్నాయి. పసివాడి రూపంలో ఉన్నవాడు భైరవన్న అని అందరూ అంగీకరించారు కదా. రూపం మార్చుకున్నంత మాత్రాన బందిపోటు శిక్షార్హుడు కాకుండా పోతాడా? పైగా పసివాణ్ణి అంతఃపురంలోకి తీసుకుపోవటం అంటే ఒక బందిపోటుకు రాచమర్యాదలు జరిపించినట్లే కదా. పసివాడన్న జాలి రాజును శిక్షాస్మృతి మరచిపోయేటట్లు చేసిందా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మణిధ్వజుడి న్యాయ నిర్ణయం సరైనదే. శిశువు రూపంలో ఉన్న భైరవన్న నిరపరాధి. రాజు తన దళపతి ద్వారా పంపిన ధనాన్ని తాను దోచుకోలేదని భైరవన్న అన్నాడు. వాడి రహస్య స్థావరంలో ఆ ధనం దొరకలేదు. కాబట్టి భైరవన్న అబద్ధం ఆడటం లేదని రాజు గ్రహించి ఉండాలి. అందువలన ఆ విషయంలో వాడు శిక్షార్హుడు కాడు. భైరవన్న పసివాడుగా మారిన క్షణంలోనే తన పాప జీవితానికి స్వస్తి చెప్పాడు. ముని భైరవన్నకు మంత్రం ఉపదేశించడంలోని ప్రధానోద్దేశము వాడిని సన్మార్గం వైపు మళ్లించటమే. పసివాడుగా మారిన భైరవన్న కొత్త జన్మ ఎత్తినట్లే. ఈ అన్ని కారణాల వలన రాజు నిర్ణయము న్యాయసమ్మతమనే దాంట్లో సందేహానికి తావులేదు అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు పితృభక్తి. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. సుదర్శనము తలతిక్క మనిషి. తనకు తోచింది చేయటమే తప్ప పెద్దలు చెప్పింది వినాలనుకోడు. ఇది సుదర్శనం తండ్రి ప్రభాకరానికి చాలా బాధగా ఉండేది. ప్రభాకరము తెలివైనవాడు, మంచివాడు కూడా. కానీ ఆయన కూడా తలతిక్క మనిషి. ఆయన పోలికే కొడుకు వచ్చిందని అంతా అంటారు. నేను తలతిక్క మనిషిని అయినా సాంప్రదాయాన్ని పాటిస్తాను. నాకు పితృభక్తి ఎక్కువ. నేను ఈ రోజున పచ్చగా ఉన్నానంటే అందుకు నా పితృభక్తి మాత్రమే కారణం. నా అనుభవము నా కొడుకు కూడా పంచుకుంటే ఎంతో బాగుండును అని ప్రభాకరం బాధపడేవాడు. సుదర్శనానికి ఒకరి అనుభవం నుంచి నేర్చుకోవటం ఇష్టం ఉండదు. ఏదైనా సరే స్వానుభవం వలనే తెలుస్తుందని వాడు అనుకుంటూ ఉండేవాడు. బాగా చిన్నప్పుడు నిప్పు కాలుతుందంటే ముట్టుకునేదాకా వాడు నమ్మలేదు. కాస్త పెరిగి పెద్దయ్యాక ఊరి చెరువులో ముసలి చేరిందంటే అందులో స్వయంగా ఈత కొట్టి చావు తప్పి కన్ను లొట్టపోయిన పరిస్థితి తెచ్చుకున్నాడు. అయితే సుదర్శనం తలతిక్క వలన కొంత మేలు జరిగింది. ఆ ఊళ్ళో సీతమ్మ అనే విధవరాలు ఒకర్తి ఒక పెద్ద ఇంట్లో ఉండేది. కొంతకాలానికి కాలం తీరి ఆవిడ చనిపోయింది. ఆమె దూరపు బంధువు ఆ ఇంటిని అమ్మాలనుకుంటే ఆ ఇంట్లో సీతమ్మ దయ్యం తిరుగుతున్నదని ఊళ్ళో పుకారు పుట్టింది. దూరపు బంధువు ఇంటిని చాలా తక్కువ ధరకే అమ్ముదామన్నా కొనటానికి ఒక్కరూ ముందుకు రాలేదు. సుదర్శనము ఆ ఇల్లు కొందామంటే తండ్రి ఒప్పుకోలేదు. అప్పుడు వాడా ఇంట్లో మూడు రాత్రుళ్ళు ఒంటరిగా నిద్రపోయి వచ్చి దయ్యాలు లేవని నిరూపించాడు. అలా నిరూపించి తండ్రి చేత ఆ ఇల్లు కొనిపించాడు. కొడుకు వలన మేలు జరిగిందని ప్రభాకరం చాలా సంతోషించాడు. కానీ అప్పటినుంచి సుదర్శనము తండ్రి మాటని బొత్తిగా లెక్క చేయటం మానేశాడు. ప్రభాకరానికి పదెకరాల పొలమున్నది. సమర్థవంతంగా వ్యవసాయం చేస్తాడు. కొడుకు చేతికి అందొస్తే ఆయన ఆ పొలాన్ని ఇరవై ఎకరాలు చేసి పెద్ద భూస్వామి కావాలనుకుంటున్నాడు. అయితే సుదర్శనం ఆలోచనలు వేరే ఉన్నాయి. వ్యవసాయంలో ఎంత కష్టపడ్డా ఎదుగు బొదుగు ఉండదు. అదే వ్యాపారంలో అయితే ఏడాది తిరిగేలోగా లక్షలు ఆర్జించి రంగరంగ వైభోగంగా జీవించవచ్చు. అందుకని వాడు ఒకనాడు తండ్రితో కొంత పొలం అమ్మేసి వ్యాపారానికి పెట్టుబడిగా ఇస్తే పెద్ద ఎత్తున వ్యాపారం ప్రారంభిస్తానని చెప్పాడు. దానికి ప్రభాకరం వాడితో, నాయనా, వ్యాపారము మన కుటుంబానికి అచ్చిరాదు. మనం కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడతాం. నీతిని నిజాయితీని నమ్ముకుంటాం. వ్యాపారం అంటే ఎంతో కొంత మోసం చెయ్యాలి, ఎన్నో కొన్ని అబద్ధాలు చెప్పాలి. లేకుంటే అందులో రాణించలేము. వ్యవసాయమైతే నీకు నా అనుభవం కూడా అక్కరకు వస్తుంది అంటూ హితవు చెప్పాడు.
తండ్రి మాటలకి సుదర్శన నవ్వి, అవసరమైతే వ్యాపార లక్షణాలన్నీ నేర్చుకుంటాను. వ్యాపారంలో రాణించడం కోసం ఏమైనా చేస్తాను. ఇక మీ అనుభవం అంటారా, దాని అవసరం నాకు లేదు. వ్యవసాయం చేసినా నేను మీ అనుభవాన్ని ఎలాగూ ఉపయోగించుకోదలుచుకోలేదు. మీకు వ్యాపారానుభవం లేకపోతే నా జోలికి రావద్దు అన్నాడు తేలికగా. సుదర్శనానికి తల్లి వత్తాసు పలికింది. తండ్రి మాట మీద బొత్తిగా గౌరవం లేదని కొడుకు గురించి అనుకుని బాధపడ్డాడు ప్రభాకరం. అయితే ఆయనకి ఉన్న పొలం అమ్మటం ఇష్టం లేదు. మరొక ఐదెకరాల పొలం కొందామని ఆయన కొంత డబ్బు కూడబెట్టి ఉంచాడు. ఆ డబ్బును కొడుక్కిచ్చి వాడి ఇష్టం వచ్చినట్లు చేసుకోమన్నాడు ఆయన. సుదర్శనము వ్యాపారం ప్రారంభించాడు. ఆరంభంలో లాభాలు బాగానే వచ్చాయి. అది నిలబెట్టుకునేటందుకు వాడు అవినీతికి, మోసాలకి, అబద్ధాలకి పాల్పడవలసి వచ్చింది. ఆ విధంగా ఏడాదిలో వాడు తండ్రి ఇచ్చిన డబ్బుని మూడు రెట్లు చేశాడు. అందుకు ప్రభాకరం ఎంతో సంతోషించి, నువ్వు చాలా సమర్థుడివి, నిన్ను తక్కువ అంచనా వేశాను. నీకిష్టమైతే మనకున్న పొలాన్నంతా అమ్మేసి నేను కూడా నీ వ్యాపారంలో భాగస్వామిని అవుదామనుకుంటున్నాను అన్నాడు. ఇందుకు సుదర్శనం ఏమాత్రమూ సంతోషించలేదు సరికదా, బాగా చిరాకు పడ్డాడు. వాడి తండ్రితో, ఊరికే నీతివాక్యాలు వలిస్తావు కానీ నీకు నీతి కంటే డబ్బే ముఖ్యం. అవినీతి, మోసాలు, అబద్ధాలు మనిషికి డబ్బునిచ్చినా సంతోషాన్నివ్వలేవని అనుభవంతో తెలుసుకున్నాను. నిజాయితీగా మరొక సంవత్సరం పాటు వ్యాపారం చేసి అప్పుడు కూడా ఇంత డబ్బు సంపాదించగలిగితేనే వ్యాపారం కొనసాగిస్తాను, లేకుంటే వ్యవసాయానికి మారిపోతాను. అంతవరకు ఎవరినీ భాగస్వాములుగా చేర్చుకునేది లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. కొడుక్కి పితృభక్తి ఏమాత్రమూ లేదని ప్రభాకరము భార్య వద్ద బాధపడ్డాడు. ఏడాది తిరిగేసరికి సుదర్శనానికి వ్యాపారంలో ఉన్నదంతా పోయింది. వాడిక వ్యాపారం మానేసి వ్యవసాయానికి మారాలనుకున్నాడు. అందుకు ప్రభాకరం సంతోషించేవాడే కాని సుదర్శనము తండ్రి పద్ధతిలో వ్యవసాయం చేయనన్నాడు. వరి పండించే పొలంలో పొగాకు వేస్తాడట. మామిడి తోటలు కొట్టేసి కొబ్బరి మొక్కలు నాటిస్తాడట. ఉన్న తోటను పాడు చేయటమెందుకు, కొత్త పొలం కొని ఆ పని చేయవచ్చునన్నాడు తండ్రి. ఇందుకు సుదర్శనం ఒప్పుకోలేదు. ఇలాగైతే మనం సర్వనాశనమైపోతాము అన్నాడు ప్రభాకరం భార్యతో. ఆమె పెద్దగా బాధపడకుండా, అంతా రాసిపెట్టినట్లే జరుగుతుంది, మీరు మాత్రము అబ్బాయి మనసు నొప్పించకండి అన్నది. భార్య మాటలు ప్రభాకరానికి నచ్చలేదు. ఆయన కొడుకు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేసి చివరకు, నేను బ్రతుకున్నంత కాలము నా పొలంలో అన్నీ నా ఇష్ట ప్రకారం జరుగుతాయి, కావాలంటే నీ సరదాలు నువ్వు వేరే పొలం కొని తీర్చుకో అనేశాడు.
సుదర్శనం అందుకు సిద్ధంగానే ఉన్నాడు. ఆ ఊళ్ళో ప్రకాశం అనే పెద్ద రైతు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు నూరెకరాల పొలం ఉన్నది. ఆయన ఒక్కగానొక్క కూతురు పేరు పద్మ. సుదర్శనం రూపురేఖలు చూసి ముచ్చటపడింది. అతన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టింది. ప్రకాశము సుదర్శనానికి పదెకరాలు పొలం ఇచ్చి వాడికి తోచిన విధంగా వ్యవసాయం చేసుకొనిస్తానని తన కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. సంబంధం మంచిదే, కానీ ఇక్కడొక ఇబ్బంది ఉన్నది. ప్రకాశము ప్రభాకరము బద్ధ శత్రువులు. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. అందువల్ల నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే నీ తల్లిదండ్రులతో కలిసి ఉండకూడదు, మీరిద్దరూ వేరు కాపురం పెట్టాలి అని షరతు పెట్టాడు ప్రకాశం. ఎప్పుడైతే తండ్రి తనను వేరే పొలం కొనుక్కోమన్నాడో ఆ వెంటనే ప్రకాశం కూతురు సంబంధం షరతుల గురించి ఇంట్లో తన తల్లిదండ్రులకు చెప్పేశాడు సుదర్శనం. ఈసారి బెంగ పెట్టుకోవటము సుదర్శనం తల్లిదయింది. కొడుకు కోడలు ఇంట ఉండి కాపురం చేస్తూ ఉంటే చూసి ఆనందించాలని ఆమె కోరిక. ఇక చేసేది లేక ఆమె గోపాలస్వామి ఇంటికి వెళ్ళి తన గోడు చెప్పుకున్నది. ఈ గోపాలస్వామి దూరపు వరుసలో ఆమెకు అన్న అవుతాడు. ఆయన వద్ద ఒక మహిమగల మూలిక ఉన్నట్లు చెప్పుకుంటారు. దాని ప్రభావంతో ఆయన ఎటువంటి వారికైనా మనసు మార్చగలడు. ఎటొచ్చి వరుసగా రెండు రోజులు ఆ మనిషి ఆయన వద్దకు వెళ్ళవలసి ఉంటుంది. రెండోసారి వెళ్ళినప్పుడు మాత్రమే మూలిక ఆ మనిషి మీద అసలు ప్రభావాన్ని చూపిస్తుంది. అంతా విన్నాక గోపాలస్వాము సుదర్శనం తల్లితో, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అని పెద్దలూరికి అనలేదు. నువ్వు ఒక్కగానొక్క కూతురి పెళ్లి చేసి ఆ కూతురికి నువ్విచ్చిన సలహా వెంటనే వేరు కాపురం పెట్టమనేగా. నీ కూతురి అత్తమామల ఉసిరే నీకు తగిలింది. నువ్వు మొదట నీ తత్వం మార్చుకుని నీ కూతుర్ని సరైన దారిలో పెట్టు. నీ కూతురి అత్తమామలు సంతోషిస్తే అదే నీ కుటుంబానికి మేలు చేస్తుంది అన్నాడు. నేనా విషయాలు మాట్లాడటానికి ఇప్పుడు రాలేదు. సుదర్శనానికి బొత్తిగా పితృభక్తి లేకుండా పోయింది. వాడిలో పితృభక్తి పుట్టించమని కోరటానికి వచ్చాను అన్నది సుదర్శనం తల్లి తెలివిగా మాట మార్చుతూ. సరే, అందుకు నా ప్రయత్నం నేను చేస్తాను. అయితే కూతురి విషయంలో నీ బుద్ధి మారేదాకా కొడుకు విషయంలో నువ్వు కోరినట్లు జరుగుతుందనుకోకు అని గోపాలస్వామి ఆమెను హెచ్చరించాడు. సుదర్శనం తల్లి ఆ హెచ్చరికకు అట్టే ప్రాధాన్యతనివ్వకుండా, మా వాడి మనసు మార్చాలంటే వాడు వరుసగా రెండు రోజులు నీ దగ్గరికి రావాలి కదా, ఆ రెండో రోజునే నీ మూలిక వాడి మీద పనిచేస్తుంది కదా, అందువలన మొదటి రోజున మా వాడి దగ్గర వాళ్ళ నాన్నను బాగా తిట్టు, అప్పుడే వాడు రెండో రోజున నీ దగ్గరికి వస్తాడు అని ఉపాయం కూడా చెప్పింది. నేనేం చేసినా జరిగేది మాత్రము వాళ్ళ వాళ్ళ బుద్ధుల్ని బట్టే జరుగుతుంది. నా ప్రయత్నం నేను చేస్తాను, వెళ్ళు అన్నాడు గోపాలస్వామి. సుదర్శనం తల్లి ఇంటికి వెళ్ళి భర్తకు జరిగింది చెప్పి, ఇక మీరు దిగులు మానండి, త్వరలో అన్నీ సర్దుకుంటాయి అన్నది.
ఇంతకాలము వాడికి పితృభక్తి లేకపోయినా నీకేమీ అనిపించలేదు. వాడే నాకంటే తెలివైన వాడు అనుకున్నావు. ఇప్పుడు వాడు నీ చేయి కూడా దాటిపోతున్నాడని తెలిసాక మాత్రము బుద్ధి మారింది అంటూ ప్రభాకరము భార్యను నిష్ఠూరమాడాడు. దేనికైనా సమయం అంటూ రావాలి. లేకుంటే మా అన్నయ్య గోపాలస్వామి దగ్గరికి వెళ్ళాలని ఈరోజు నాకు స్ఫురించిందే తప్ప ఇన్నాళ్లలో ఒక్కసారైనా మీకు స్ఫురించిందా అంటూ ప్రభాకరం భార్య వేదాంతం చెప్పింది. అప్పుడు భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని కొడుకుని పిలిచి, నాయనా, ఎప్పుడు నీవేదడిగినా దేనికి కాదనలేదు. పెళ్లి విషయంలో కూడా నీ నిర్ణయాన్ని కాదనదలుచుకోలేదు. ఈరోజు నీ మామయ్య గోపాలస్వామి ఇంటికి వెళ్ళి ఆయన దీవెనలు పొందిరా. ఆ తర్వాత మాకే అభ్యంతరము ఉండదు అన్నారు ఆప్యాయంగా. ఏ కళనున్నాడో సుదర్శనము తల్లిదండ్రుల మాట పాటించి గోపాలస్వామి దగ్గరికి వెళ్ళాడు. ఆయన వాడిని విషయమంతా అడిగి తెలుసుకుని, నీ తల్లి మర్యాదలెరిగినది కాదు, కూతురుకు దుర్బోధలు చేసింది. అలాంటి మనిషి కోడల్ని కష్టపెట్టి తీరుతుంది. కాబట్టి వేరు కాపురం పెట్టాలన్న నీ నిర్ణయము చాలా మంచిది. ఇక నీ తండ్రి సంగతంటావా, ఆయన ఎలాంటివాడో ఊళ్ళో ఎవరిని అడిగినా చెబుతారు. అలాంటి తండ్రి ఉండి నీవింత ఉత్తముడయ్యావంటే అది పూర్తిగా నీ గొప్పతనం. నీ నిర్ణయం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. వృద్ధాప్యంలో నీ వంటి ఉత్తముడి సేవలు అందుకునే యోగ్యత నీ తండ్రికి లేకనే భగవంతుడు నీలో ఈ నిర్ణయాన్ని కలిగించాడు అంటూ ప్రభాకరాన్ని నిందించాడు. సుదర్శనము అసహనంగా, ఇదంతా నాకెందుకు, మీ నుంచి దీవెనలు పొందమని నా తల్లిదండ్రులు పంపించారు అన్నాడు. మీ నాన్నకు సుముహూర్తాల గురించి కూడా తెలీదు. ఆ పెద్దరికమెందుకు మండిపోను. రేపు ఉదయం మంచి ముహూర్తం ఉంది, అప్పుడురా దీవించి పంపుతాను అన్నాడు గోపాలస్వామి. సుదర్శనము అక్కడి నుంచి విసురుగా ఇంటికి వెళ్ళాడు. జరిగిందంతా తల్లిదండ్రులకు చెప్పి, నేను వ్యక్తిత్వం ఉన్నవాణ్ణి, అందువలన అన్నీ నాకు తోచినట్లే చేస్తాను. అయినా నాకు నా తల్లిదండ్రులంటే ఎంతో భక్తి. నా ముందు నా తల్లిని అన్ని మాటలంటుంటే పోనీలే అన్నగదా అని సరిపెట్టుకున్నాను. కానీ నా తండ్రిని మాటలంటే ఎలా సహించగలను? అలాంటి వాడి దీవెనలు అందుకోవటం నాకు తగదు. మరొకసారి ఆయన దగ్గరికి వెళ్ళమని మీరు నాకు చెప్పకూడదు. అంతేకాదు, మళ్ళీ మీరెన్నడూ ఆయనతో మాట్లాడకూడదు అంటూ ఎంతో ఆవేశంగా తన నిర్ణయం చెప్పేశాడు. అప్పటికి ప్రభాకరానికి అర్థమైంది తన కొడుక్కి పితృభక్తి ఉన్నదని, అది చాలా ఎక్కువ పాళలో ఉన్నదని. కానీ ఆ పితృభక్తే వాడిని తండ్రి మాట వినకుండా చేయటంలో ఆ పితృభక్తికి సంతోషించాలో దుఃఖించాలో తెలియకుండా అయిపోయాడు.
చివరికి గోపాలస్వామి సలహాను గుర్తు చేసుకుని ప్రభాకరము ఆయన భార్య తమ తలతిక్కతనాలని తగ్గించుకొని సత్ప్రవర్తన వైపు దారి మళ్లించుకున్నారు. దాంతో అటు వారి కూతురి కాపురము మెరుగైంది, ఇటు ప్రభాకరానికి వియ్యంకుడు ప్రకాశానికి స్నేహభావం ఏర్పడి రెండు కుటుంబాలు ఒకటయ్యాయి. సుదర్శనము పితృభక్తి మాత్రము ఎప్పటిలాగానే కొనసాగుతున్నది. ఇప్పుడు ఆ పితృభక్తి తండ్రికి సంతోషాన్నిస్తుంది కూడా. మరొక కథ. కథ పేరు చేపల బావి. అడవిలో జంతువులన్నీ కలిసి కొద్దిమేర దున్ని వ్యవసాయం చేయ నిశ్చయించుకున్నాయి. ఒకనాడు మిగిలిన జంతువులతో పాటు నక్క, కుందేలు కూడా పారా పలుగు పట్టి పని చేయసాగాయి. సూర్యుడు క్రమంగా పైకెక్కుతున్నాడు. నెత్తి మాడిపోతున్నది. కుందేలు కొంతసేపటికల్లా ముచ్చెమటలు పట్టి అలసిపోయింది. కానీ పని చాలించి విశ్రాంతి తీసుకుంటే సోమరిపోతని మిగిలిన జంతువులు తిడతాయని భయపడింది. అట్లాగే పళ్ల బిగువున కొంతసేపు కింద మీద పడుతూ మిగతా జంతువులతో పాటు పనిచేసింది. కానీ మరికొంతసేపటికి కుందేలు పని అయిపోయింది. ఎక్కడైనా చల్లని మాటున విశ్రాంతి తీసుకోకపోతే ప్రాణం పోయేటట్టుగా ఉంది. కొంతసేపు తీవ్రంగా ఆలోచించి కాలిలో ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్లు బాధ నటించి అది మెల్లగా యువతలికి వచ్చేసింది. తర్వాత కొంచెంసేపు ఆగి ఇతర జంతువులు చూడకుండా జాగ్రత్తగా పొదల వెనకగా దౌడు తీసి దూరంగా ఉన్న తోటబావి దగ్గరికి చేరుకున్నది. ఆ బావి చెట్టు నీడన ఉన్నది. దానికి ఒక గిలక, గిలక మీద పొడవాటి తాడు, తాడు రెండు చివరలా రెండు బొక్కెన్లు ఉన్నాయి. ఆ బావి నీడ చూడగానే కుందేలుకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. అది ఒక్క దూకున వెళ్ళి బొక్కెన్లో పడింది. మరుక్షణమే ఆ బొక్కెన కుందేలు బరువు మూలాన అడుగుకి దిగసాగింది. కుందేలుకి ఒక్క క్షణం కంగారెత్తుకొచ్చింది. కానీ ఆ తర్వాత ఏమైతే అదైతుందిలే అనుకొని బొక్కెన్లో కదలకుండా మెదలకుండా పడుకున్నది. నీటిని తాకగానే బొక్కెన నిలిచిపోయింది. కుందేలు కంగారులో అటు ఇటు కొట్టుకున్నట్లయితే మునిగిపోయే పనే. కుందేలు మీద నక్క ఒక కన్ను వేసి ఉంచింది. అందుచేత ముళ్ళు విరిగిందని వంకపెట్టి కుందేలు పనిమాని యువతలికి రాగానే నక్క అటు ఇటు చూసి చల్లగా తను కూడా జారుకొని కుందేలు వెనకనే వచ్చింది. కుందేలు బొక్కెనలో దూకి బావి అడుగుకు వెళ్ళిపోవటం నక్క అంత దూరం నుంచి చూసింది. ఈ కుందేలు ఏదో ఉపయోగం లేనిదే ఈ బావిలోకి దిగి ఇంతసేపు కూర్చోదు, లోపల ఏదైనా తినే వస్తువు దాచిందేమో అనుకుంటూ నక్క మెల్లిగా బావిని సమీపించి లోపలికి తొంగి చూసింది. బావి చాలా లోతుగా ఉండటం చేత నక్కకు ఏమీ కనిపించలేదు. కుందేలు బావా అని నక్క పిలిచింది. ఎవరది నక్క బావా అని లోపలి నుంచి కుందేలు కేకపెట్టింది.
అక్కడేం చేస్తున్నావేంటి అని నక్క అడిగింది. చేపలు పడుతున్నాను బావా, తెప్పలు తెప్పలుగా ఉన్నాయి. కావలిస్తే ఆ బొక్కెనలోకి ఎక్కి నువ్వు కూడా ఇప్పుడేరా అన్నది కుందేలు. పైకి వచ్చి ఉన్న బొక్కెనలోకి నక్క ఒక్క గెంతున దూకింది. కుందేలు కన్నా నక్క బరువు కావటం చేత నక్క ఎక్కిన బొక్కెన క్రమంగా క్రిందకు దిగి కుందేలు ఎక్కిన బొక్కెన పైకి రాసాగింది. మధ్యదారిలో రెండు బొక్కెనలు ఒకదాన్నొకటి దాటేటప్పుడు కుందేలు, నువ్వు చేపలు పడుతూ ఉండు బావా, నేనిప్పుడే వస్తాను అన్నది. త్వరలోనే కుందేలు పైకి వచ్చి బయటికి దూకి ఇంటి దారి పట్టింది. ఆ రోజు పని పూర్తి చేసుకుని మిగిలిన జంతువులు మంచినీటి కోసం బావి వద్దకు వచ్చి పైకి లాగేదాకా నక్క పాపం బావిలోనే ఉండిపోయింది. మరొక చిన్న కథ. కథ పేరు ముందు చూపు. హేలాపురిలో నాగేశ్వరుడు అనే సామాన్య కుటుంబీకుడొకడు ఉండేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు. ఒకే ఒక చెల్లెలిని సుగంధపురి నివాసి వీరేశానికిచ్చి పెళ్లి చేసి అత్తవారింటికి పంపాడు. ఈ వీరేశం కూడా సామాన్య కుటుంబీకుడే. కొంతకాలం గడిచాక వీరేశము తీవ్రమైన గుండె జబ్బుకు గురయ్యాడు. ఆ స్థితిలో నాగేశ్వరుడి భార్య సావిత్రి భర్తను పోరి వీరేశాన్ని తమ ఇంటికి తెప్పించుకున్నది. తర్వాత ఒక మంచి వైద్యుడి చేత అతనికి చికిత్స చేయిస్తూ వీరేశం భార్యతో పాటు తను అతడికి సపర్యలు చేసి మూడు నెలల్లో ఆరోగ్యవంతుణ్ణి చేసింది. వీరేశము అతడి భార్య నాగేశ్వరుడికి సావిత్రికి తమ కృతజ్ఞతలు చెప్పుకొని వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒకనాడు నాగేశ్వరుడు భార్య సావిత్రితో, ఆడబిడ్డ మీద ఆవిడ భర్త మీద ఇంత ప్రేమ చూపించేవాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు. సొంత అన్నకు చేసినట్లు వీరేశానికి సేవలు చేశావు. అంతేకాక నాతో శతపోరి అతన్ని మన ఇంటికి రప్పించి మరీ వైద్యం చేయించావు. నీలో ఇంత దయాగుణం ఉన్నందుకు చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు. ఆ మాటలకి సావిత్రి కిలకిలామంటూ నవ్వి, నాలో మీరు చూసిన దయాగుణమే కాదు, మీరెరుగని వ్యవహార జ్ఞానము ముందు చూపు కూడా ఉన్నది అన్నది. ఈ జవాబు అర్థం కాని నాగేశ్వరుడు తెల్లబోయి అదేమిటి అన్నాడు. చూడండి, ఆడబిడ్డ సుమంగళిగా ఉండాలని ఏ వదినైనా కోరుకుంటుంది. సామాన్య కుటుంబీకురాలైన ఆడబిడ్డ మాంగళ్యాన్ని కోల్పోవటమంటే పుట్టిల్లు చేరటం తప్ప మరే దారి లేదు కదా. మీ బావకేమన్నా జరిగితే అప్పుడు మీ చెల్లెలు, ఆమె పిల్లలు అందరూ మన పంచ చేరతారు. అప్పుడు వాళ్ళందరికీ మనం చాకిరీ చేయక తప్పదు కదా. ఇదంతా ఊహించి ముందే మీ బావగారికి సేవ చేసి ఆరోగ్యవంతుణ్ణి చేశాను అన్నది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.